హాయ్ మామ, ఇది నా యూట్యూబ్ ఛానల్లో నేను అప్లోడ్ చేస్తున్న ఫస్ట్ లాంగ్ వీడియో. నా యూట్యూబ్ షార్ట్స్ వీడియోకి మీరు ఎలా ఎంకరేజ్ చేశారో అదే విధంగా ఈ లాంగ్ వీడియోని కూడా చూసి ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగా ఏలూరు నుండి ద్వారకా తిరుమల పాదయాత్ర చేసుకుంటూ వెళ్తున్నాం. మా ఈ ప్రయాణం ఎలా సాగిందనేది మీరు ఈ లాంగ్ వీడియోలో చూసి తెలుసుకోవచ్చు. ప్రతి సంవత్సరం ఈ పాదయాత్ర ముందుగా తూర్పు వీధి సాయిబాబా గుడి వద్ద బాబావారి రథం లాగడంతో ప్రారంభమవుతుంది. అక్కడ నుండి ద్వారకా తిరుమల వరకు ఈ పాదయాత్ర కొనసాగుతుంది. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఈ కార్యక్రమం ప్రతి ఏటా ఎంతో దిగ్విజయంగా కొనసాగుతుంది. ప్రతి సంవత్సరం కొన్ని వేల మంది భక్తులు, పిల్లలు, పెద్దలు, ముసలివాళ్ళు, ఆడవాళ్ళు ఇలా వయసుతో సంబంధం లేకుండా ఈ పాదయాత్ర కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు. నేను కూడా ఏలూరు నుండి ద్వారకా తిరుమల ఇలా పాదయాత్రగా వెళ్ళడం నాకు ఇది ఏడోసారి. చాలా మంది భక్తులు రాత్రి పన్నెండు గంటల నుండి ఈ పాదయాత్ర కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. నేను ఈ సంవత్సరం ఉదయం నాలుగు గంటలకి మా ఇంటి వద్ద నుంచి మా ఫ్రెండ్స్ తో కలిసి పాదయాత్ర కార్యక్రమాన్ని ప్రారంభించాను. పాదయాత్ర ద్వారా వెళ్లే భక్తుల కోసం చాలా మంది దాతలు టిఫిన్స్, స్నాక్స్, భోజనాలు, పెయిన్ కిల్లర్ టాబ్లెట్లు, పెయిన్ రిలీఫ్ ఆయింట్మెంట్లు పంచుతూ ఉంటారు. ఏలూరు నుండి ద్వారకా తిరుమల నలభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఏలూరు నుండి ద్వారకా తిరుమల రెండు రోడ్డు మార్గాల ద్వారా చేరుకోవచ్చు. అందులో ఒకటి ఏలూరు తంగెళ్లమూడి మీదుగా తడికలపూడి వరకు వచ్చి అక్కడ నుంచి అడ్డ రోడ్డు ద్వారా ద్వారకా తిరుమల చేరుకోవడం. రెండవది ఏలూరు నుండి భీమడోలు వచ్చి అక్కడ నుంచి ద్వారకా తిరుమల చేరుకోవడం. జనరల్ గా బస్సులన్నీ ఈ రెండో రూట్ లోనే వెళ్తూ ఉంటాయి. మనకి గూగుల్ మ్యాప్స్ లో కూడా ఈ రెండో రూటే చూపిస్తుంది. ఏలూరు నుండి పాదయాత్ర చేసుకుంటూ వెళ్లే వాళ్ళందరూ మొదటి రూట్ లోనే వెళ్తూ ఉంటారు. ఇప్పుడు మేము కూడా అదే రూట్ లో వెళ్తున్నాం. ఉదయం ఏడు గంటలు అయ్యేసరికి ఏడవ మైల్ సాయిబాబా స్తూపం వద్దకు చేరుకున్నాం. అంటే ఆల్మోస్ట్ పన్నెండు కిలోమీటర్లు నడిచాం. అక్కడ భక్తుల కోసం ఏర్పాటు చేసిన టిఫిన్ తినేసి మళ్ళీ పాదయాత్ర ప్రారంభించాం. గత ఏడాది పాదయాత్ర కబుర్లు చెప్పుకుంటూ ఎన్నో విషయాల గురించి మాట్లాడుకుంటూ సరదాగా మా పాదయాత్ర కార్యక్రమం ప్రారంభమైంది. మేము వెళ్ళేది పల్లెటూరులో ఉండే రూట్ కాబట్టి పెద్ద పెద్ద వెహికల్స్ ఏమీ ఉండవు. కాబట్టి పాదయాత్ర చేసుకుంటూ వెళ్ళే భక్తుల వల్ల ఎటువంటి ట్రాఫిక్ జామ్ గానీ ఆ ఊర్లో వాళ్ళకి గానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. నేను మీకు వీడియోలో ముందుగానే చెప్పాను కదా, pain killer tablets, pain killer ointments ఇస్తారని. అందుకు సంబంధించినటువంటి ప్లేస్ ఇది కూడా. ఇక్కడ పెయిన్ రిలీఫ్ ఆయింట్మెంట్లు, టాబ్లెట్లతో పాటు పెయిన్ రిలీఫ్ స్ప్రే కూడా చేస్తున్నారు. చాలా మంది రోడ్డు మీద రాళ్ళు ముళ్ళు గుచ్చుకోకుండా షూ చెప్పులు వేసుకుని పాదయాత్ర చేస్తూ ఉంటారు. కానీ కొంతమంది మాత్రం ఎటువంటి చెప్పులు వేసుకోకుండా పాదయాత్ర చేస్తారు. వాళ్ళకి త్వరగా కాలువాపులు వచ్చేస్తాయి. నేను కూడా ప్రతి సంవత్సరం చెప్పులు లేకుండానే పాదయాత్ర చేస్తాను. ఇక్కడ టాబ్లెట్లు, స్ప్రేలతో పాటు గ్లూకోజ్ వాటర్ కూడా ఇస్తున్నారు. ఈ రోజు మాత్రం ఎండ చాలా దారుణంగా ఉంది. అందుకే మా ఫ్రెండ్స్తో కలిసి ఒక పావుగంట సేపు ఇక్కడే రెస్ట్ తీసుకున్నాను. బాడీలో కొంచెం ఎనర్జీ వచ్చాక మళ్ళీ తిరిగి మా పాదయాత్రను ప్రారంభించాం. అలా నడుచుకుంటూ వేగివాడ దాటిన తర్వాత తడికలపూడికి ముందు పామాయిల్ తోటల్లో భక్తుల కోసం అన్న సంతర్పణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇంకా నేను కూడా మా ఫ్రెండ్స్తో కలిసి ఈ అన్న సంతర్పణ కార్యక్రమంలో పాల్గొన్నాం. మేము భోజనం చేసేసరికి టైం పదిన్నర అయింది. నిజంగా భోజనాలు మాత్రం చాలా బాగున్నాయి. ఎలాగో ఆగాం కదా అనే ఉద్దేశంతో అరగంట సేపు అక్కడే రెస్ట్ తీసుకున్నాం. పదకొండు గంటలకి మళ్ళీ తిరిగి నడవడం ప్రారంభించాం. రోడ్లన్నీ బాగానే ఉన్నాయి కాబట్టి ఇక్కడ వరకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వచ్చేసాం. నిజంగా ఈ రోజు ఎండ మాత్రం అదిరిపోతుంది. ఎన్ని వాటర్ తాగినా పద్దాక గొంతు మాత్రం ఎండిపోతుంది. మా నాగేంద్ర గారు మాత్రం ఎత్తిన బోండం దించకుండా తాగుతున్నాడు. చాలా మందికి కాళ్ళు పట్టేసి ఎక్కడ కూర్చోడానికి ప్లేస్ ఉంటే అక్కడ ఆగిపోతున్నారు. వీళ్ళలో చాలా మంది మొదటిసారి నడుచుకుంటూ వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు.
అలా నడుచుకుంటూ నడుచుకుంటూ పన్నెండు గంటలకల్లా తడికలపూడి సెంటర్కి రీచ్ అయిపోయాం. ఇప్పటి వరకు మేము చేసిన ప్రయాణం ఒక ఎత్తు అయితే ఇక్కడ నుంచి మేము చేయబోయే ప్రయాణం ఇంకో ఎత్తు. ఈ మాట నేను ఎందుకంటున్నానంటే, నార్మల్గా నేను జంగారెడ్డిగూడెం వర్క్ వెళ్ళడానికి ఈ రూట్లో కూడా వెళ్తూ ఉంటాం. తడికలపూడి దాటగానే ఈ రోడ్లో పెద్ద పెద్ద చెట్లు ఉండేవి. కొత్త రోడ్ల నిర్మాణంలో భాగంగా ఆ చెట్లన్నింటినీ కొట్టేశారు. అందువల్ల ఈ రోడ్లో ఒక్క చెట్టు కూడా లేదు. అసలే పైన ఎండ మండిపోతుంది, కింద తారు రోడ్డు, రోడ్డేమో వేడి పెనంలా మాడిపోతుంది. రోడ్డు మీద గట్టిగా ఇరవై అడుగులు కూడా వేయలేకపోతున్నాం. రోడ్డు పక్కన ఉన్న మట్టిలో నడుద్దామంటే ఆ మట్టి కూడా ఎండకి మండిపోతుంది. పైగా అందులో చిన్న చిన్న చిప్స్ రాళ్ళు కూడా ఉన్నాయి. తడికలపూడి నుండి అడ్డ రోడ్డుకి జస్ట్ త్రీ కిలోమీటర్సే ఉంటుంది. ఏలూరు నుంచి తడికలపూడి వరకు మధ్యలో రెండు సార్లు మాత్రమే కూర్చున్నాం. కానీ ఈ రోడ్డు దెబ్బకి ఈ మూడు కిలోమీటర్లో మూడు సార్లు ఆగాల్సి వచ్చింది. ఎలాగోలా కష్టపడి ఈ అడ్డ రోడ్లోకి అయితే వచ్చేసాం. ఇక్కడికి వచ్చేసరికి మధ్యాహ్నం ఒంటి గంట అయింది. ఇంకా మేము ప్రయాణించాల్సిన దూరం ఆల్మోస్ట్ పదిహేను కిలోమీటర్ల వరకు ఉంది. ఈ అడ్డ రోడ్లో సగం రోడ్లు మంచిగా ఉంటే సగం రోడ్లు మట్టి రోడ్లే ఉంటాయి. ఈ ఎండ వల్ల ఎక్కడ వాటర్ ఇచ్చినా సరే అక్కడ ఆగిపోయి ఒక టెన్ మినిట్స్ కూర్చొని మరీ రెస్ట్ తీసుకుంటున్నాం. ఈ రోడ్డు ప్రయాణం ఎలా ఉంటుందంటే ఎంత దూరం నడుస్తున్నా నడిచిన వాళ్ళు నడిచినట్టే ఉంటాం, కానీ మనం నడుస్తున్న దూరం మాత్రం తగ్గదు. ఈ రోడ్లో చుట్టూ తోటలు, మధ్యలో మట్టి రోడ్డు, మధ్య మధ్యలో చిన్న చిన్న ఊర్లు ఉంటాయి. ఆ ఊర్లో ఉన్న చోట సిమెంట్ రోడ్డు ఉంటుంది. ఈ చెరువు దగ్గర ఒక పక్క నుంచి లొకేషన్ చాలా బాగుంటుంది. మీకు చూపిద్దామంటే అక్కడ దాకా నడిచి వెళ్లే ఓపిక కూడా లేదు. మేము ఎక్కువ బ్రేక్స్ తీసుకోకుండా నడుస్తూనే ఉన్నాం. అందుకే మా వాళ్ళు కాసేపు రెస్ట్ తీసుకుందామని చెప్పి ఒక పామాయిల్ తోటలో ఆగాం. ఇక్కడ ఆగేసరికి టైం మూడయింది. ఇంకా మేము వెళ్లాల్సిన డిస్టెన్స్ ఆల్మోస్ట్ ఆరు కిలోమీటర్లు ఉంది. మాకు ఓపిక ఉంది కానీ ఆ రాళ్ల దెబ్బకి కాళ్ళే కదలట్లేదు. ఆగి రెస్ట్ తీసుకుంటారంటే మా వాళ్ళు ఏకంగా నిద్రపోతున్నారు. అలా ఒక పావు గంట మేము అక్కడే రెస్ట్ తీసుకున్నాం. చాలా మంది నడకదారిలో చేసే తప్పేంటంటే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అని ఒక టెన్ మినిట్స్ రెస్ట్ తీసుకుంటే నొప్పులు తగ్గుతాయి అనుకుంటారు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకటే స్పీడ్ ని మెయింటైన్ చేసుకుంటూ ఎక్కువసేపు ఎక్కడ ఆగిపోకుండా స్లోగా నడుస్తూ ఉండాలి. అప్పుడే మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా రీచ్ అవుతాం. సాయంత్రం నాలుగు గంటలకల్లా తిమ్మాపురం సెంటర్ కి రీచ్ అయ్యాం. అక్కడ నుంచి మేము వెళ్లాల్సిన డిస్టెన్స్ ఇంకా నాలుగు కిలోమీటర్ల వరకు ఉంది. గుడి దగ్గరికి వచ్చే కొద్దీ మన అడుగులు ముందుకు కదలనుంటాయి. మా టెన్షన్ ఏంటంటే ఈవినింగ్ ఫైవ్ టు సెవెన్ దర్శనం క్లోజ్ చేస్తారు. ఈ ఆర్చ్ కనిపించగానే మాలోని సగం ప్రాణం లేచొచ్చింది. ఎందుకంటే ఇక్కడ నుంచి temple just two and half kilometres distance లోనే ఉంటుంది. అందుకే ఎంతో కొంత ఓపిక చేసుకుని స్పీడ్గా నడవడం స్టార్ట్ చేసాం. ఈ వీడియోలో మీరు చూస్తుంది కుంకుళ్ళమ్మ గుడి. ఇక్కడ నుంచి Dwaraka Tirumala just one and half కిలోమీటర్లోనే ఉంటుంది. మేము ద్వారకా తిరుమల వచ్చిన ప్రతిసారి ఈ టెంపుల్ దగ్గర ఆగి అమ్మవారిని దర్శనం చేసుకుంటాం. అందుకే ఈసారి కూడా ఆగి అమ్మవారిని దర్శనం చేసుకుని కాసేపు రెస్ట్ తీసుకున్నాం. ఆల్రెడీ మా బ్యాచ్ లో కొంతమంది మార్నింగే మాకన్నా ఎర్లీగా స్టార్ట్ అయ్యి దర్శనం కూడా చేసేసుకున్నారు. వాళ్ళని అడిగితే మీరు వచ్చేసరికి దర్శనం కూడా క్లోజ్ చేసేస్తారు కాబట్టి స్లోగా రమ్మని చెప్పారు. ఇది గుడి దక్షిణ రాజగోపురము. మెట్ల మార్గం ద్వారా వెళ్ళాలంటే ఇటు నుంచే వెళ్ళాలి. చాలా మంది మెట్ల మార్గం ద్వారా మోకాళ్ళ ద్వారా నడుచుకుంటూ వస్తామని, పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటూ వస్తామని మొక్కుకుంటూ ఉంటారు. మా నాగేంద్ర గారు కూడా మోకాళ్ళ ద్వారా మెట్లు ఎక్కుతానని మొక్కుకున్నాడు. ఇలా మోకాళ్ళ ద్వారా మెట్లు ఎక్కడం వల్ల అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని చెప్పి భక్తులు నమ్ముతారు. గుడి మెట్లన్నీ ఎక్కేసరికి ఈవినింగ్ సిక్స్ అయింది. నడక మార్గం ద్వారా వచ్చిన భక్తులందరికీ స్పెషల్ టికెట్లు అయితే ఇస్తారు. ఆ టికెట్ల ద్వారా మనకి దర్శనం త్వరగా అయిపోతుంది. మాకు దర్శనం జస్ట్ వన్ అవర్ లో చాలా అద్భుతంగా జరిగింది. గుడిలో చాలా కొత్త మండపాల నిర్మాణం కూడా జరుగుతుంది. అది కూడా చాలా స్పీడ్ గా చాలా అద్భుతంగా నిర్మిస్తున్నారు. ఇదే నేను ఏలూరులో స్టార్టింగ్ లో చెప్పిన సాయిబాబా వారి రథం. రథాన్ని లాగే భక్తులు తగ్గిపోవడంతో ఈసారి ట్రాక్టర్ కట్టి తీసుకొచ్చారు. ఇప్పటి వరకు ఈ వీడియోను చూసిన ప్రతి ఒక్కరికి చాలా thanks. దర్శనం అయిపోయిన తర్వాత బస్ ఎక్కి ఏలూరు అయితే రిటర్న్ అయిపోయాం.